ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదపద్మాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురువుల పాదపద్మాలకు, నాకు ధ్యానాన్ని అందించిన విశ్వవ్యక్త పిరమిడ్ వ్యవస్థాపకులు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతుల పాదపద్మములకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాస్టర్స్, మరి మనం గత కొద్ది కాలంగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారు గురించి తెలుసుకుంటున్నామండి. చక్కగా మరి ఈ పుస్తకంలో మూడు అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాము. ఈరోజు నాలుగవదైన యోగి గోపాలస్వామి దర్శనం. మనం గత మూడు అధ్యాయాల్లో కూడా ఆయన గురించి, ఆయన చిన్నతనం గురించి చెప్పడం జరిగింది. తర్వాత ఆయనకి గురువుల యొక్క దర్శనాలు ఎలా జరిగినాయి, ఆయన అసలు ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గానికి ఎలా ఆయన అడుగులు పడ్డాయి, హిందూ మతం వైపు ఆయన ఎలా ఆ దానికి ఇష్టపడ్డాడు అన్న విషయాలు, మంచుమరుల గురువు వచ్చి దర్శనమిచ్చిన వివరం, ఆయనకి ఆ హిమాలయాల్లోకి వెళ్ళి ఆయన అక్కడ ఆయన్ని దర్శనం చేసుకున్నట్టు కలగనడం, అలాగే అప్పుడు ఒక మంత్రం వినడం, అదే మంత్రం గాయత్రి మంత్రం వాళ్ళ నాన్నగారి ఆ టేబుల్ డెస్క్ లో పుస్తకం దొరకడం, అప్పటి నుంచి ఆ గాయత్రి మంత్రాన్ని ఆయన చక్కగా అభ్యాసం చేయటం. మనం ఏదైనా ఒకసారి తెలుసుకుంటే ఒకసారి వినో చదువు వదిలేస్తాం, కానీ ఈయన అలా కాదు, దానికి ఈయన ఎంతో ప్రేరేపితుడయ్యారండి. అయ్యి చక్కగా దాన్నే అభ్యాసం చేసేవారు. ఎవరూ లేకపోతే పైకి చక్కగా ఆగా దాన్ని ఎలా అయితే పాడాలో ఆ కళలో ఆ గురువుల దగ్గర ఎలా అయితే పాడారో ఆ విధంగా పాడుకునేవారు. లేదు అంటే ఎవరైనా ఉంటే మనస్సులోనే దానిని అభ్యసించేవారు. ఈ విధంగా ఈయన యొక్క ప్రయాణం కొనసాగుతూ ఉంది. మరి ఈ రోజు నాలుగో అధ్యాయం యోగి గో గోపాలస్వామి దర్శనం. మరి ఈ యొక్క చాప్టర్లో మరి సా ఎమ్ గారు ఏం చెప్పారన్న విషయాలని ఇప్పుడు చక్కగా ఆయన మాటల్లోనే విందామండి. మా ఇంటికి దగ్గరగానే ఉన్న ఒక గొప్ప వికసితాత్ముడు నాకు ఎదురుపడటం గురించి ఇప్పుడు చెబుతాను. ఇప్పటికి నేను నా ఐదో క్లాసు పూర్తి చేశాను. హోలీ ఏంజల్స్ కాన్వెంట్లో ఐదో క్లాసు దాటిన తరువాత మగ పిల్లల్ని రానివ్వరు కనుక నన్ను మోడల్ హై స్కూల్లో భర్తీ చేశారు.
వీళ్ళ ఇంటి దగ్గరగానే ఒక గొప్ప వికసితాత్ముడు ఉన్నారంటండి. ఆయనకి ఈయనకి ఎదురుపడ్డారంట. ఆయన గురించి ఇప్పుడు నేను చెప్తాను అంటున్నారు. అప్పట్లో ఈయన ఐదో క్లాస్ పూర్తి చేశారంటండి. ఈయన ఇది వరకు హోలీ ఏంజల్స్ కాన్వెంట్ లో చదివేవారు కదా. అక్కడ ఏంటి అంటే ఐదో క్లాస్ పూర్తి అయిపోయిన మగపిల్లల్ని ఇంకా ఆ కాన్వెంట్కి రానిచ్చేవారు కాదంటండి. అందువలన వీళ్ళ ఏం చేశారు అంటే వీళ్ళ నాన్నగారు ఈయన్ని మోడల్ హై స్కూల్లోకి భర్తీ చేశారు. అంటే అక్కడ స్కూల్లో జాయిన్ చేశారు అని అర్థం అనమాట. క్లార్క్ అనే ఆంగ్లేయుడు స్థాపించిన మోడల్ స్కూలును స్వాతంత్రం తర్వాత ప్రభుత్వం తీసుకుంది. ఆ యొక్క మోడల్ స్కూల్ని క్లార్క్ అనే ఒక ఆంగ్లేయుడు స్థాపించాడంటండి. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత దానిని మన ఎప్పుడు అప్పట్లో ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ దానిని స్వాధీనం చేసుకుందనమాట. ఆ స్కూలుని పురాతన ఇంగ్లీష్ పబ్లిక్ స్కూల్ తరహాలోనే ఎర్ర ఇటుకలు నల్లరాళ్లతోనే కట్టారు. దానికి విశాలమైన ఖాళీ స్థలం ఉంది. అదొక మగపిల్లల బడి. అదేం చెప్తున్నారంటే అది ఒక విశాలమైన ఖాళీ స్థలం ఉందంటండి. పురాతన ఇంగ్లీష్ పబ్లిక్ స్కూల్ అంటండి. ఎర్ర ఇటుకలు నల్లరాళ్లతోనే కట్టేవారంట. ఇది కూడా అలాగే కట్టబడి ఉంది అని చెప్తున్నారండి ఇక్కడ. ఎందుకు అంటే అది ఓన్లీ మగపిల్లల బడేనంటండి. అక్కడ విద్యా సంబంధమైన స్ట్రెస్ అదొక్కటే కాకుండా, అంటే అక్కడ చదువు చెప్పడమే కాకుండా సంగీతం, నాటకాలు, కళాశిల్పాల విభాగం తాలూకు ప్రావీణ్యత కూడా ఆ బడి, ఆ స్కూలు ఎంతో ప్రసిద్ధమైనదంటండి. ఆ స్కూలు మా ఇంటి నుంచి దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ఆ యొక్క స్కూలు వీళ్ళ యొక్క ఇంటికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందంటండి. రోజు స్కూలుకి నడిచి వెళ్లే పెద్ద పిల్లల సమూహంలో నేను ఒకణ్ణి. అందరం కలిసి బాగా సరదాగా ఉండేవాళ్ళం. వాళ్ళల్లో నాకన్నా పెద్దవాళ్ళైనా ఓ ఇద్దరు పిల్లలు మా ఇంటికి అర కిలోమీటర్ అవతల ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు, మంచి కుర్రవాళ్ళు. అయితే వాళ్ళ వాళ్ళ చదువుల గురించి కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండేవాళ్ళు. పొరుగు తమిళనాడు నుంచి వలస వచ్చిన తమిళ భాషీయులు. ఆ స్కూల్కి ఈయన మరి మూడు కిలోమీటర్లు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల రోజు వీళ్ళు ఎలా వెల్ స్కూల్కి వెళ్ళేవారంటే చక్కగా నడుచుకుంటూ వెళ్ళేవారంటండి. ఆ రోజుల్లోనే అందరూ కూడా నడుచుకుంటానే వెళ్ళేవారు. ఇప్పుడంటే స్కూల్స్కి బస్సులు అనేవి ఫెసిలిటీస్ అనేది ప్రైవేట్ స్కూల్స్కి ఉంది కానండి, అదే గవర్నమెంట్ స్కూల్స్కి అయితే పిల్లలు సైకిల్ మీద వెళ్తున్నారు. కానీ ఆ రోజుల్లో నడుచుకునే వెళ్ళాల్సి వచ్చేదన్నమాట మూడు నాలుగు కిలోమీటర్లు అంటే. అలా వెళ్ళే పిల్లల సమూహంలో ఈయన కూడా ఒక్కరాయనంటండి. అందరూ కలిసి బాగా సరదాగా ఉండేవాళ్ళంట. వీళ్ళ సమూహంలో ఓ పెద్దవాళ్ళైన ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారంటండి. వాళ్ళు వీళ్ళింటికి ఒక అర కిలోమీటరు అవతల ఉండేవాళ్ళంట. అంటే వాళ్ళు ముందు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యొచ్చాక ఈయన వాళ్ళతో కలిసేవారు అనమాట. వాళ్ళిద్దరూ కూడా ఆ అన్నదమ్ములంటండి. వాళ్ళ యొక్క చదువుల గురించి చాలా ఎక్కువగా జాగ్రత్తగా ఉండేవాళ్ళంట. వాళ్ళు కేరళ నుంచి వలస వచ్చిన తమిళ భాషీయులు అని చెప్తున్నారండి. వాళ్ళ నాన్నగారు అనంత నారాయణ పిళ్ళై, ఆయన పోలీసు శాఖలో ఒక చిన్న అధికారిగా పనిచేసి అప్పటికి రిటైర్డ్ అయ్యినారు. వాళ్ళ నాన్నగారి పేరు అనంత నారాయణ పిళ్ళై ఏంటంటే ఆయన ఒక పోలీస్ శాఖలో పనిచేశారంట. పనిచేసి ఆయన అప్పటికి రిటైర్డ్ అయిపోయారంటండి. వాళ్ళ అమ్మ పేరు కమలమ్మ, ఆవిడ చాలా ప్రేమగల వ్యక్తి అంటండి. ఆ ఇద్దరిలో పెద్దవాడు మార్తాండ పిళ్ళైని పెరియ తంబి అని, చిన్నవాడు శివానంద పిళ్ళైని చిన్న తంబి అని ఇంటి దగ్గర పిలిచేవారంట. ఇంటికాడ మనకి నిక్ నేమ్స్ తో పిలవడం బాగా అలవాటు కదండి, ఉన్న పేర్లతో పిలవం కదా, వాళ్ళకి అందమైన పేర్లు పెట్టినా కూడాను. అలాగే ఆ పెద్ద పెద్ద అబ్బాయి పేరేమో మార్తాండ పిళ్ళై అంట, చిన్నవాడేమో శివానంద పిళ్ళై అంట. కాకపోతే వాడిని పెద్దవాడినేమో పెరియ తంబి అని, చిన్నవాడినేమో చిన్న తంబి అని పిలిచేవాళ్ళంటండి. మార్తాండ పిళ్ళై చాలా బాగా చదువుకునేవాడు. అతను న్యూరియాలజిస్ట్ అయ్యాడని. ఒక సమయంలో అతను త్రివేంద్రం వైద్య కళాశాల తాలూకు ఆసుపత్రిలో న్యూరో సర్జరీ శాఖకు అధినేత కూడా అధినేతగా కూడా ఉన్నాడంట. ఇప్పుడు అతనికి త్రివేంద్రం పొలిమేరలో అనంతపురి అనే సొంత మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంది. శివానందుడు ఇంజనీర్ అయ్యాడు. తమిళనాడు ప్రభుత్వ విద్యుత్ శక్తి శాఖలో అతను సీనియర్ ఇంజనీరింగ్ గా రిటైర్డ్ అయ్యారు. ఇది ఇలా చెప్పుకోదగినవే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో విద్యుత్ శక్తి ఉండేది కాదంటండి. వాళ్ళు కిరోసిన్ దీపాల వెలుగుల్లోనే హోంవర్కులు చేసుకునేవారంట. ఆ మరి చూడండి, వాళ్ళు ఆ రోజుల్లో ఎంత కష్టపడి చదువుకున్నారు. స్కూల్స్ కి నడిచి వెళ్ళి, అందుకే ఎంతో శ్రద్ధగా ఆ వాళ్ళు ఆ చదువును కొనసాగించడం వల్ల పెద్దవాడేమో చక్కగా డాక్టర్ అయినాడు, చిన్నవాయనేమో ఇంజనీరింగ్ అయ్యాడు. చక్కగా వాళ్ళ లైఫ్ లో కూడా బాగా సెటిల్ అయ్యారనమాట. ఆ కిరోసిన్ దీపాల వెలుగుల్లోనే హోంవర్క్ చేసుకునే వాళ్ళంటండి. పెరియ తంబి చిన్న తంబిల కుటుంబం పెద్ద ప్రాకారమున్న ఒక చిన్న ఇంట్లో ఉండేది. దాంట్లో ఒక భాగాన్ని కట్టెల దుకాణంగా మార్చారు. అక్కడ వంట చెరుకును అమ్ముతారు. అనంత నారాయణ గారు రిటైర్మెంట్ తర్వాత వంట చెరుకు దుకాణం తెరిచారు. వీళ్ళకి ఆ వీళ్ళు ఒక చుట్టూ ప్రహరీ ఉన్న ఒక చిన్న ఇంట్లో ఉండేవారంటండి. దాంట్లో ఒక భాగాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే చిన్న కట్టెల దుకాణంగా మార్చుకున్నారంట. ఆ కట్టెల దుకాణంలో వంట చెరుకును అమ్మేవారంటండి. ఎందుకంటే వీళ్ళ నాన్నగారు పోలీస్ శాఖలో పనిచేసి అనంత నారాయణ గారు రిటైర్ అయిపోయారు కదా, ఆ తర్వాత ఆయన ఏం చేశారంటే ఈ వంట చెరుకు దుకాణాన్ని తెరిచారంట. ఎందుకంటే ఆ రోజుల్లో వంటకు అన్ని అన్ని ఇళ్ల వాళ్ళు వంట చెరుకునే వాడేవాళ్ళు. ఇప్పట్లాగా గ్యాస్ అక్కడ అప్పట్లో లేవండి. ఎలక్ట్రిక్ పొయ్యిలు, ఆ మనం వాడే గ్యాస్ సిలిండర్లతో వంటలు చేసుకోవడం అనేది ఎవ్వరికీ లేదు. మన చిన్నతనంలో కూడా మన ఇంట్లో మన యొక్క పేరెంట్స్ కూడా కట్టెల పొయ్యి మీదే, మరి పల్లెటూర్లలో చూసుకుంటే ఎక్కువగా కట్టెల పొయ్యిల మీద ఇప్పటికీ చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఆ కానీ దాని కమ్మదనాన్ని, ఆ యొక్క టేస్ట్ని మనం ఇష్టపడ్డాము అంటే పల్లెటూర్లకు వెళ్తే మళ్ళీ ఆ పొయ్యిల మీదే వండించినవి తింటాము, అంతటి రుచి ఉంటుంది అందుట్లోను. అందువల్ల ఆ రోజుల్లో ఏం చేసేవారంటే అందరూ కూడా వంట చెరుకు దుకాణం, I mean sorry, ఆ వంటల్లో వండటానికి పొయ్యి మీదే వండేవారు కాబట్టి అన్ని ఇళ్లలో కూడా వంట చెరుకుని వాడుకునేవారు అనమాట. అందుకే వాళ్ళ దగ్గర నుంచి వంట చెరుకు కొనుక్కునే వాళ్ళు అనమాట అందరూ కూడా. వీళ్ళ నాన్న అమ్మగారు కూడా, శ్రీ అమ్మగారు వాళ్ళ అమ్మగారు కూడా వంట చెరుకుని వాడేవాళ్ళు. అందువల్ల వాళ్ళు వాళ్ళ దగ్గరే కొనుక్కుంటాం వల్ల వాళ్ళతో వీళ్ళకి పరిచయం కలిగిందండి. అలా అనమాట. మొదట్లో వాళ్ళ కుటుంబం తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా నుండి వచ్చింది. వాళ్ళ కుటుంబం అంటండి తమిళనాడులో ఉన్న కన్యాకుమారి జిల్లా నుంచి వచ్చిందంటండి. అక్కడ ఆ వీళ్ళ అమ్మగారి యొక్క తాతగారు ఉండేవారంట. ఆ రెండు కుటుంబాలు వాళ్ళు పరస్పరము మాకు తెలుసంటే మాకు తెలుసు అని వీళ్ళకి తర్వాత తెలిసిందంట. వాళ్ళు వీళ్ళకి తెలుసని, వీళ్ళు వాళ్ళకి తెలిసిన విషయం వీళ్ళకి తర్వాత తెలిసింది అని ఇక్కడ శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. నేను దాదాపు ప్రతిరోజు తంబీలను కలుసుకోవడానికి వెళ్ళే వాళ్ళని, వాళ్ళతో పాటు స్కూల్కి వెళ్ళి తిరిగి వచ్చేవాడిని. నేను ప్రతిరోజు వాళ్ళని కలుసుకోవడానికి వెళ్ళేవాడంటండి. అలాగే వాళ్ళతో పాటే స్కూల్కి వెళ్ళి తిరిగి వచ్చేవారంటండి. ఈ కారణంగా ఏమైందంటే వీళ్ళ ముగ్గురి మధ్యన వీళ్ళ స్నేహం అనేది చాలా దృఢపడింది. వాళ్ళ అమ్మగారు కమలమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడ చాలా మృదు హృదయం కలది. శ్రీ అమ్మగారు అంటే చాలా ఇష్టపడేది. ఆ రోజుల్లోనే శ్రీ అమ్మగారు ఆ అసలు ఆ చాలా అందంగా ఉండేవారంటండి. ఆ ఐదేళ్ల వయసు, ఆరు ఐదో తరగతి చదువుతున్నారు అంటే అప్పటికి పది పదకొండు సంవత్సరాల వయసు కదా. ఈయనకి చిన్న కొండటి బుగ్గలు ఉండే అంటే ఇప్పటికీ ఉన్నాయనుకోండి ఆయనకి. అలాగే పొద్దున్నే వాళ్ళ ఇంటికి నడిచి వెళ్ళేసరికి ఈయన బుగ్గలు పాపం కందిపోయాయంటండి. అది చూసి కమలమ్మ గారు ఎంతో బాధపడుతూ వాటిని నిమిరేసేవారంట. నిమిరి ఆవిడ ఒక కూతురు ఉందంట. అయ్యో చూడవే ఈ పిల్లాడి బుగ్గలు టమాటాల్లాగా ఎంత ఎర్రగా కందిపోయాయి అని అనడం ఈవిడికి ఈయనకి ఇంకా గుర్తుందంటండి. ఆవిడ అలా అనేవారంట వీళ్ళింటికి వెళ్ళగానే. ఆ మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని ఇక్కడ శ్రీ అమ్మగారు మనతో పంచుకుంటున్నారనమాట. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం అండి. ముగ్గురు మగపిల్లలు ఆ ఉండేవారంట. గోపాల్ అని ఇంకొక చిన్న కుర్రవాడు కూడా ఉన్నాడంట. అంటే వీళ్ళిద్దరి తర్వాత పెరియ తంబి, చిన్న తంబి తర్వాత గోపాలన్ కూడా ఉన్నాడనమాట. ఆ ఇంట్లో వాళ్ళ వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు శ్యామల, తంగం అనే వాళ్ళిద్దరు అక్క చెల్ అక్కలు కూడా ఉన్నారంట. అంటే వీళ్ళ ముగ్గురు కాకుండా వీళ్ళిద్దరికి ఒక అక్కలు, అంటే ఐదుగురు పిల్లలు అన్నమాట. ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉండేవారు అని చెప్తున్నారండి. పెద్దక్క శాంతని కొలుసు పిళ్ళైకిచ్చి పెండ్లి చేశారు. వాళ్ళు సుచీంద్రంలో ఉండేవారంటండి. ఈవిడి శాంత అన్నది ఈ పిల్లల కన్నా అందరికన్నా పెద్దదన్నమాట. ఓ ప్రైవేట్ కంపెనీలో ఈ అమ్మాయి టైపిస్ట్ గా పనిచేసేది. తంగం కాలేజీలో చదువుతుందంటండి. శ్యామల వాళ్ళ బంధువు రామస్వామిని పెళ్లి చేసుకుంది. అతను కేరళ ప్రభుత్వం జనాభా లెక్కల విభాగంలో పనిచేసేవాడు. అతను లెక్కల్లో ఎంఎస్సి డిగ్రీ తీసుకున్నాడు. ఒక విధంగా ఈ రామస్వామి నేను గోపాలస్వామిని కలుసుకో గోపాలస్వామిని కలుసుకోవడానికి కారణమయ్యాడు అని చెప్తున్నారండి. Thank you friends. మిగతాది నెక్స్ట్ రేపు వీడియోలో కొనసాగించుకుందామండి. మరి ఏమైనా తప్పులు దొర్లినా, నా యొక్క ఏమైనా నేను సరిగ్గా వివరించకపోయినా నన్ను మరి మీరెంతో అందరూ పెద్ద మనసు చేసుకుని క్షమించండి మాస్టర్స్. ఎందుకంటే నా చిరు ప్రయత్నం ఇది. అందరికీ కూడా ఈ పుస్తకం నేను చదివాక దీనిలో ఉన్న ఆ యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచాలని నేను ఈ విధంగా నా యొక్క నేను ఒక ఛానల్ క్రియేట్ చేసి అందుట్లో నేను ఈ వీడియోస్ని పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదేమి ఆషామాషి పని అయితే కాదు. నాకు ఆ శ్రీ అమ్మగారు అలాగే మన గురువులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క ఆశీస్సులు ఉండబట్టే నేను ఈ కార్యానికి శ్రీకారం చుట్టాను అని అనుకుంటున్నాను. వాళ్ళ యొక్క ఆ అనుమతితోనే ఇదంతా జరుగుతుంది. నేను ఇక్కడ ఒక వాహకాన్ని మాత్రమే, నాతో ఏదైతే జరగాలో అదే ఇక్కడ జరుగుతుంది మాస్టర్స్. అయినా మానవ తప్పిదాలు ఏవో ఒకటి జరుగుతానే ఉంటాయి. నా వల్ల ఏమైనా చిన్న చిన్న తప్పులు చదవటంలో కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కానీ దొర్లితే అన్యదా భావించొద్దు. మీరందరూ పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించండి. మీకు కనుక నా ఈ ప్రయత్నం నచ్చిన ఈ యొక్క హిమగిరి గురువులు శిష్యుడైన ఒక యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మీరు తెలుసుకోవాలన్న అదే దీనిని అందరికీ పంచాలనుకున్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే నన్ను ఇంకా మీరు ప్రోత్సహించని వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. మీరు కమెంట్ చేస్తే నేను నాలో ఇంకా నేను ఇంకా బాగా చేయాలన్న తపన నాలో పెరుగుతూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ రేపటి క్లాస్లో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.